రేపు జరగబోయే రాహుల్ గాంధీ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని మంత్రి కొండా సురేఖ అన్నారు. నర్సాపూర్లో నిర్వహించే బహిరంగ సభ స్థలాన్ని బుధవారం ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ రేపు నర్సాపూర్ వస్తున్నందున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు మధ్యాహ్నం 3 గంటల వరకు సభ స్థలానికి చేరుకోవాలని పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా అంటే రాహుల్ గాంధీకి ఎంతో గౌరవమని అన్నారు. గతంలో ఇందిరాగాంధీ మెదక్ ఎంపీగా గెలిచి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ అధిష్టానం బీసీ బిడ్డ నీలం మధును ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉంచినందున ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకు ఓటు వేసి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ మాజీ MLA Madan Reddy, Kerala MP K Suresh, Mynampally Hanumantharao, Narsapur నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మండల నాయకులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారికి నర్సాపూర్ హెడ్ క్వార్టర్లో జరగబోతా ఉంది. 3 గంటలకి జరగబోతా ఉంది. మరి పెద్ద ఎత్తున ఇక్కడ పబ్లిక్ మొబిలైజేషన్ చేసి ఈ మీటింగ్ను సక్సెస్ చేయడానికి మరి నాయకులందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తా ఉన్నాము. ఎందుకంటే మెదక్ అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కాన్స్టిట్యున్సీ. ఇందులో గతంలో ఇందిరాగాంధీ గారు నిలబడి గెలిచి మరి ప్రధానమంత్రి అయి ఈ మెదక్ను ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసిన ప్రభుత్వాలు ఏవి కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అభివృద్ధి జరిగింది. కానీ కేసీఆర్ వచ్చినాక ఇక్కడ ఏమీ జరగలేదు. ప్లస్ బీజేపీ నుంచి కూడా ఒక్క రూపాయి పని కూడా ఇక్కడ కాలేదు. మరి ఇక్కడ నుంచి దుబ్బాక నుంచి గెలిచినటువంటి రఘునందన్ రావు గారు కూడా బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో ఉన్నా కూడా ఒక్క రూపాయి కూడా తేలేదు. టీఆర్ఎస్ నుంచి ఉన్న వెంకట్రామరెడ్డి గారు కూడా ఇక్కడ ప్రజలను హింసించి మరి వాళ్ళ దగ్గర భూములు గుంజుకొని వాళ్ళను కేసులు పెట్టి హరాస్మెంట్ చేసి ఈరోజు కోట్లాది రూపాయలు కేసీఆర్కు కట్టబెట్టి ఆయన కూడా సంపాదించుకొని ఈరోజు స్థానికుడు కాకపోయినా కూడా ఇక్కడ నిలబడి మరి పోటీలో నిలబడడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మరి ముదిరాజు ముద్దుబిడ్డ అయినటువంటి ప్రజల్లో ఉండేటువంటి నాయకుడు నీలం మధు గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. బీసీలందరూ కూడా మరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక పక్క రాహుల్ గాంధీ గారు బీసీ గణన చెయ్యాలి అని చెప్తూ బీసీలకు ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్తూ ఇక్కడ బీసీ క్యాండిడేట్ను కూడా డిక్లేర్ చేయడము మరి మెదక్ జిల్లా ప్రజలు చాలా సంతోషంగా కాన్స్టిట్యున్సీలో. ఈ లోపల రాహుల్ గాంధీ గారి మీటింగ్ కూడా పెద్ద ఎత్తున జరపాలని చెప్పి రేపు 3 గంటలకి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో పరిశీలించడానికి జరిగింది. దాదాపు 200 మంది కెపాసిటీ ఉండేటువంటి స్టేజ్ వేస్తూ దాదాపు 50,000 పైన చిలుకు మరి ప్రజలను ఇక్కడ మొబిలైజ్ చేయడానికి మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి రాహుల్ గాంధీ గారు రాకతోటి మెదక్ క్యాండిడేట్కు ఇంకా బలం చేకూరుతుంది. 100% గెలుపు దిశగా ఈ నియోజకవర్గంలో ముందుకెళ్తా ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా రేపు జరిగేటువంటి రాహుల్ గాంధీ గారి సభను స్వచ్ఛందంగా వచ్చి విజయవంతం చేయాలని, ఎందుకంటే